నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 25th మార్చి 2025 మా మంగళవారం మధ్యాహ్నం ఈరోజు వీడియో చేస్తున్న ఈ బండి Toyota Innova Crysta 2.8 G automatic, 7 seater, auto gear, మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి, చాబీ స్టార్ట్, నార్మల్ ఏసీ ఉంటుంది, లోపల ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, voice commanding, steering controllers, inbuilt Bluetooth, showroom నుంచి వచ్చిన ఆండ్రాయిడ్ అది, కస్టమర్ వేయించుకుంది కాదు. Alloy wheels, ABS brake, four power windows, power steering, central AC ఉంటుంది. గ్రానైట్ రెడ్ కలర్, 2017 ఫిబ్రవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 2017 మార్చిలో రిజిస్ట్రేషన్ అయింది, 2032 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. కేవలం 61,000 మాత్రమే తిరిగింది. టైర్లు మాత్రం 30-40% ఉన్నాయి, కంపెనీ టైర్లు ఉన్నట్టున్నాయి, స్టెప్ని కూడా వాడిర్రు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్ వరకు ఎక్కడ పీసు రిప్లేస్ కాలేదు. మా Toyota Innova Crysta 2.8 G automatic diesel బండి. ఒకసారి బండి మొత్తం చూడండి. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. కేవలం 61,000 మాత్రమే తిరిగింది. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. Left side chassis okay, left side apron okay. బానెట్కి ఇప్పటివరకు పాన పెట్టలే, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. Granite red colour, auto gear, 2.8 G version ఇది. ఇందులో 2.8 జీలో జెడ్ ఉంటుంది, బానట్ దాల్దే జీ ఉంటుంది సార్. ఇది జీ. సీట్ కవర్లు వేయించుకోవాలి, బండికి సీట్ కవర్లు ఏం లేవు. ఇక టైర్ల పరిస్థితి ఇది, 30-40% ఉన్నాయి. నాకు తెలిసి టైర్లు వేసుకోవాల్సిందే. కంపెనీ నుంచి వచ్చిన టైర్లు వాళ్ళు మార్చనట్టున్నారు, అట్లనే తిరుగుతున్నారు బండి వేసుకొని. కేవలం 60,991 కిలోమీటర్ తిరిగింది. బండికి మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి. స్టీరింగ్ కంట్రోలర్ షోరూమ్ నుంచి వచ్చినవి ఉన్నాయి. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, నార్మల్ ఏసీ వస్తుంది. ఇంటీరియర్ సీట్ కవర్లు అయితే ఏం లేవు బండికి, సీట్ కవర్లు వేయించుకోవాలి. 2017 manufacturing, 17 registration, Toyota Innova Crysta 2.8 G auto gear. ఇప్పుడు ఆటోమేటిక్ షోరూమ్ నుంచి బంద్ అయింది సార్, వస్తలేదు. Dicky door original, dicky glass కూడా ఒరిజినల్. పర్పల్ కలర్ డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బండికి రివర్స్ సెన్సార్స్ ఉన్నాయి, రివర్స్ కెమెరా ఉంది. 2.8 G sir ఇది. Toyota Innova Crysta purple colour, granite red purple అంటారు. కస్టమర్ ధర 13,75,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. నాలుగు బకెట్ సీట్లు వస్తాయి బండికి. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండి మన కాగితాలకు 2 లక్షల పైన ట్యాక్స్ వస్తుంది. మనకు నచ్చిన నెంబర్ వేసుకోవచ్చు. 2017 మ్యానుఫ్యాక్చరింగ్, 17 రిజిస్ట్రేషన్, కస్టమర్ ధర 13,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 25,000 కమిషన్ తీసుకుంటా. బై రోడ్ రావడానికి 25,000 ఖర్చు అవుతాయి.